హలో అండి, గుడ్ మార్నింగ్. ఇవాళ బేసిక్గా మేము ఆ, జైపూర్ వెళ్ళి చాలా టైం అయింది. డిసెంబర్లో తీసుకున్నాం ఈ ట్రిప్పు. జైపూర్, ఉదయ్పూర్, ఆగ్రా, ఢిల్లీ ఇవన్నీ కవర్ చేసాం, గోల్డెన్ ట్రయాంగిల్ ట్రిప్ లాగా. సో జైపూర్ గురించి మాట్లాడదాం అనుకున్నాను. ఫస్ట్ థింగ్ దిగంగానే ఆ, జైపూర్ విల్లా, ఇది ఫ్యాబ్ హోటల్స్ వాళ్ళదండి. అందులో చెక్ ఇన్ అయ్యాం. ఆన్లైన్ బుక్ చేసుకునే వెళ్ళాం అక్కడికి. ఆ, హోటల్ మాత్రం చాలా బాగుంది. అది బేసిక్గా ఒక ఇల్లు, ఒక విల్లా అంతే. దానిలో చాలా రూమ్స్ ఉన్నాయి. అవి వాళ్ళు జస్ట్ హోటల్ లాగా let out చేస్తున్నారు. బ్రేక్ఫాస్ట్, బుఫేలు అవేం ఉండవు. కాకపోతే హోటల్ మాత్రం చాలా బాగుంది, రూమ్ బాగుంది, పెద్ద బాత్రూము, ఇదిగోండి బెడ్, వ్యూ వ్యూ అవన్నీ ఇంకేం పట్టించుకోవద్దు, నార్మల్గానే ఉంటాయి ఇవన్నీ. బాత్రూమ్ కూడా పెద్దగా ఉంది, వాటర్ హాట్ వాటర్ వస్తుంది, గీజర్ ఉంది. టీవీ అయితే అసలు ఆనే చేయలేదు మేము. అవన్నీ మనకు పెద్దగా ఆ, అవసరం లేదు బేసిక్గా. ఇది బాత్రూమ్, అన్ని నీట్గా ఉన్నాయి, very neat and everything is good. So ఖచ్చితంగా నేను రికమెండ్ చేస్తాను. ఇది చాలా బడ్జెట్లో వచ్చిందండి. అరౌండ్ టూ త్రీ థౌజండ్ అలా అయినట్టుంది మ్యాక్స్ ఈ రూమ్కి. మేము టూ నైట్స్ ఉన్నాం. అండ్ సెకండ్ నైట్ అయితే we were back to Udaipur. So we checked out, ఒక నైటే పడుకున్నాం. దాని తర్వాత ఫస్ట్ మేము లెగిచిన త- అదే ఫ్రెష్ అయిన తర్వాత వెళ్ళింది హవా మహల్. సో హవా మహల్లో చాలా టూరిస్ట్ ఉన్నారు, ఫారిన్ టూరిస్ట్ ఉన్నారు, ఇండియన్ టూరిస్ట్ ఉన్నారు. సో అంటే ఇంకెక్కడా కూడా నాకు ఇండియా మొత్తంలో జైపూర్లో బాగా ఫారిన్ టూరిస్ట్ కనిపించినట్టు అనిపిస్తారు, మోర్ దెన్ ఎనీవేర్ ఎల్స్ అండి. ఆమ్, హవా మహల్ అయితే తెలిసిందే కదా, అంటే బేసిక్గా మహల్ అంతా బాగుంది, ఆర్కిటెక్చర్ అంతా బాగానే ఉంటుంది, అది చూసి వచ్చేయడమే. అక్కడ కొన్ని ఫోటోలు అయితే తీసుకోవచ్చు. ఆ, వాళ్ళు కాస్ట్యూమ్ ఇస్తారు, ఆ కాస్ట్యూమ్ వేసుకొని ఫోటో తీసుకోవచ్చు. ఈ సెకండ్ వచ్చేసి జంతర్ మంతర్. చిన్నప్పుడు మ్యాథ్స్ టెక్స్ట్ బుక్లో అక్కడ జంతర్ మంతర్తో ఫోటో ఉండేది రామానుజన్తో పాటు, టెన్త్ మ్యాథ్స్ టెక్స్ట్ బుక్ అనుకుంటా. ఆమ్, మరి ఇప్పుడు ఏమొస్తుందో తెలియదు, కానీ ఖచ్చితంగా మీ దగ్గర పిల్లలు కనుక ఉంటే మీరు తీసుకొని రండి. ఆ, చాలా సైన్స్ ఆర్టిఫాక్ట్స్ అన్నీ ఉంటాయి. ఆ, అసలు ఆ సన్డైల్ మేము అదే అండి సన్డైల్, అసలు ఆ యాక్యురసీ చాలా షాకింగ్. నేను ఫోన్లో ఎంత టైం ఉందో అదే టైం ఉంది అక్కడ, జస్ట్ ఒక మినిట్ డిఫరెన్స్ మేబీ. కానీ ఇన్ని ఇయర్స్ బ్యాక్ క్రియేట్ చేసిన సన్ డైల్ అసలు అంత యాక్యురేట్గా ఎలా చేశారో మనకి అని అనిపిస్తూ ఉంటుంది. సో జంతర్ మంతర్లో చాలా పెద్ద పార్క్ కూడా ఉందండి. అదంతా చూసుకొని వచ్చేసి మేము అలాగ రోడ్ మీద వెళ్తూ ఉన్నాం. ఇదేమో జల్ మహల్ అన్నాడు, దీని దగ్గర ఏదో కోహినూర్ డైమండ్ అది ఇది అన్నాడు, కానీ మేము అదంతా ఏం చేయలేదు. ఈ జల్ మహల్ దగ్గరే కొద్దిగా బయట అక్కడ షో గట్టు మీద షాపింగ్ అవన్నీ ఉన్నాయి. ఈ ఇయర్ రింగ్స్ అలాంటి ఆర్టిఫాక్ట్స్ అన్నీ కొనుక్కోవచ్చు. ఇక్కడ కూడా కాస్ట్యూమ్ వేసి ఫోటోలు తీసుకునే ఆప్షన్ అయితే ఉంది. ఇక్కడ షాపింగ్ మాత్రం కొంచెం బాగానే ఉండిందండి, బాగుంది. నెక్స్ట్ మార్నింగ్ వచ్చేసి ఒక గోవన్ థీమ్ రెస్టారెంట్లో తిన్నాం, క్యాఫే. బాగుంది, చాలా ఫుడ్ బాగుంది, మంచి అంబియన్స్, అంత బాగుంది. దాని తర్వాత ఇంకా నహర్గర్ ఫోర్ట్కి వచ్చేసాం. ఈ నహర్గర్ ఫోర్ట్లో అది most popular of all the forts అనుకుంటా. అండ్ ఇక్కడ ఫోటోగ్రఫీ అలౌడ్ కాదు వ్యాక్స్ స్టేడియం వ్యాక్స్ స్టేడియం కాదు వ్యాక్స్ మ్యూజియంలో. సో ఇక్కడ మ్యాజిక్ షోస్ అవుతుంటాయి, పప్పెట్ షోస్ అవుతుంటాయి, అన్నీ అవుతుంటాయి. బాగానే మంచి హ్యాపెనింగ్గా ఉంటుంది ప్లేస్ మాత్రం. అండ్ ఈ బేసిక్గా ఏంటంటే ఆ వ్యాక్స్ మ్యూజియంలో మనకి మేడం తుసాడ్స్ అలాంటివన్నీ మనం వింటుంటాం, కానీ ఇక్కడ కూడా చాలా వ్యాక్స్ ఫిగర్స్ పెట్టాడు. మైకిల్ జాక్సన్, వివేకానంద, కలాం గారు, వివేకానంద గారు, ఇలాగ చాలా ఫిగర్స్ ఉన్నాయి, చాలామంది ఉన్నాయి. మదర్ తెరీసా, ఇలాగ చాలామంది వ్యాక్స్ ఫిగర్స్. దాని తర్వాత ఇంకొక సెక్షన్ అంతా వచ్చేసి అక్కడున్న కింగ్స్, క్వీన్స్ వాళ్ళ టైంలో ఉన్న వ్యాక్స్ ఫిగర్స్, ఫొటోస్, పోర్ట్రేట్స్ చాలా ఉన్నాయి. అక్కడ అన్ని చోట్ల మనం ఫోటోలు తీసుకోవచ్చు. కాకపోతే మనం ఫోటోలు వాళ్ళ దగ్గర వాళ్ళే తీస్తారు, దానికి మనం ఎక్స్ట్రా డబ్బులు కట్టాలి. అది వచ్చిన ట్విస్ట్. మనంటూ మన మటుకు మనం ఫోన్లు తీసుకొని ఫోటోలు తీసుకోలేం, that is not allowed. నేను ఫోటో తీసేసరికి వెంటనే వచ్చేసి డిలీట్ డిలీట్ అని చెప్పేసి ఈవెన్ బిన్లో నుండి కూడా డిలీట్ చేయించాడు, రీసెంట్లీ డిలీటెడ్ ఫోల్డర్ నుండి కూడా. సో చాలా కేర్ఫుల్గానే ఉన్నారు. ఇదండి లోపల ఉన్న వ్యాక్స్ మ్యూజియం. సో యా, ఇదంతా అయిపోయిన తర్వాత శీష్ మహల్ అని ఒకటి ఉంటుంది. ఇది ప్యాలెస్ ఆఫ్ మిరర్స్ బేసిక్గా. ఇక్కడైతే లోపల షూటింగ్ అలౌడ్ లేదు. ఒక ఇద్దరు ఫారెన్ టూరిస్ట్ వచ్చారు, వాళ్ళు షూట్ కొద్దిగా చేసుకుంటున్నా వాళ్ళు ఏం అనలేదు, తప్పులేదు, వాళ్ళు రెస్పెక్ట్ చేయడమే బెస్ట్, సో that మన టూరిజం పెరుగుతుంది. సో యా, అక్కడ బయట ఒక స్టెప్ వెల్ కూడా ఉంటుందండి. చాలా పెద్ద ఫోర్ట్, వాకింగ్ అదంతా నడవడానికి చాలా బాగుంటుంది. ఇది చాలా పెద్ద ఫోర్ట్. ఈ స్టెప్ వెల్ ఏమో మిడీవల్ టైంలో కట్టారనమాట. అండ్ వాటర్ మీరు చూస్తే పెద్ద ఏం వాటర్ లేదు, ఆ వెల్ ఏమీ ఫంక్షనల్గా కూడా లేదు, అంత నాచు పట్టేసి కిందకి వెళ్ళిపోయి ఉంది. కాకపోతే అట్లీస్ట్ నోయింగ్ ఏంటంటే yeah, this was once their step well. And కోతులు కూడా ఉన్నాయండి ఈ ఫోర్ట్లో, చూసుకోండి. అండ్ అంతా కూడా చాలా ఫోటోగ్రఫిక్గా ఉంటుంది ప్లేస్ మొత్తం. Beautiful view of the city. And చాలా ఫోటోగ్రఫిక్గా ఉంటుంది, బోల్డ్ ఫోటోలు తీసుకోవచ్చు. మంచి విండీగా ఉంటుంది, కూల్గా ఉంటుంది. సో యా, చాలా కన్వీనియంట్గా ఉంటుంది. అండ్ ఇదంతా అయిపోయిన తర్వాత కొంచెం రెస్ట్ తీసుకొని చోకీ ధానికి వెళ్ళామండి.
ఇదేంటంటే ఒక రిసార్ట్, ఫుడ్ ఉంటుంది, వాళ్ళ కల్చర్ గురించి తెలుసుకునేది ఉంటుంది, వాళ్ళ అదే రాజస్థానీ కల్చరు అవన్నీ బాగా తెలుసుకోవచ్చు. పప్పెట్ షోస్ అవుతుంటాయి, మ్యాజిక్ షోస్ అవుతుంటాయి, డ్యాన్సెస్ అవుతుంటాయి, ఎలిఫెంట్ రైడ్స్ ఉంటాయి, చాలా గేమ్స్ ఉంటాయి, మెహందీ ఆర్ట్ అవుతూ ఉంటుంది. అక్కడ వేరేగా ఏం పే చేయక్కర్లేదు మెహందీకి, కానీ మీరు ఇస్తే అది మీ ఇష్టం అలా అనమాట. ఇలా పప్పెట్ షోస్, ఇంకా గేమ్స్ అవుతుంటాయి. గేమ్స్లో నేను కొంచెం మనీ వేస్ట్ చేసుకున్నాను, అసలు తెలియలేదు. వాడు టెన్ రూపీసో ట్వంటీ రూపీసో అంటే ఒక్కొక్క అదే బాల్ ఇసిరితే పడేలాగా అలాగ వాడు వేస్తూ ఉన్నా నాడు చెప్పలేదు నాకు. తర్వాత నూట యాభై ఎంతో చాలా ఎక్కువ లాగేశాడు. అదే దాని తర్వాత ఫుడ్ తినేసి ఇంకా బయటకు వచ్చేసాం. అండ్ మీరు డిసెంబర్ జనవరి టైంలో కనుక విజిట్ చేస్తుంటే ఖచ్చితంగా ఖచ్చితంగా స్వెటర్ కానీ ఓవర్ కోట్స్ కానీ తెచ్చుకోండి, because it can get very cold. Okay, ఇక్కడ బేసిక్గా ఒక త్రీ ఫోర్ అవర్స్ స్పెండ్ చేయొచ్చు, మంచి ప్లేస్ ఇది. కానీ చాలా షాపింగ్ కూడా ఉంటుంది. Okay, and but once we were done, ఇంకా మేము ఉదయపూర్ బస్ ఎక్కాలి, మా టైం అయిపోతుందని చెప్పేసి మేము అలాగా బస్ రైడ్కి వెళ్ళిపోయాము ఇంకా. సో అదండి మా జైపూర్ ట్రావెల్ వీడియో. మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. Thank you so very much for watching and have a nice day అండి. Thank you.